మా కువైట్ వాళ్ళకి ఈ అన్నం అంటే చాలా ఇష్టం అనమాట. ఈ అన్నం పేరు వచ్చి maqluba అని పిలుస్తారు. వీటికి నేను ఎలా తయారు చేస్తాను మీకు కూడా చూపిస్తా చూడండి. ఇలాగ కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేనైతే ఉల్లిపాయలు అలాగే టమోటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ పోసుకొని తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమోటాలు వేసి వేగనియాలి. తర్వాత ఒక డబ్బా అయితే పెరుగేసాను. తర్వాత నిమ్మకాయ అయితే ఒక అర్ధ చెక్క అయితే వేసాను. తర్వాత వచ్చి నేను ధనియాల పౌడర్, మిరియాల పౌడర్, జీలకర్ర, పసుపు కాస్త వేసుకొని బాగా దాన్ని కూడా వేగనీయాలి. తర్వాత నేను కాస్త వేగనిచ్చిన తర్వాత కడ కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే అందులో వేసేసి బాగా వాటిని కూడా వేగనింపాలి. తర్వాత వచ్చి ఉప్పు మనకు ఎంత పడుతుందో అంత వేయాలి. తర్వాత నీళ్ళు రెండు మూడు లీటర్లు మూడు లీటర్ల దాకా వేసి ఉడకనివ్వాలి. తర్వాత నేను ఆలుగడ్డలు, కాలీఫ్లవర్, వంకాయలు, టమోటాలు ఇలా కట్ చేసుకుని బాగా వేగనిచ్చి పక్కనైతే పెట్టుకోవాలి అనమాట. వీటన్నిటిని ఈ మాదిరి వేగనిచ్చిన తర్వాత పక్కన పెట్టుకుని ఇలాగ ఒక చెరవ పెట్టుకుని అందులో ఒక పేపర్ అనమాట, జిబ్దా వరగ్ అంటారు దీన్ని. ఇలాగ ఆయిల్ పోసి దీన్ని కట్టుకోకుండా కింద టమోటా ముక్కలు, వంకాయలు, అలాగే ఆలుగడ్డలు మనమైతే వేయించుకు పెట్టుకున్న అటువన్నీ ఇలా పెరిచి పెట్టుకునేయాలన్నమాట. తర్వాత మనము ఉడకనిచ్చిన చికెన్ పీసులను పక్కన పెట్టు ఆ పీసులను అక్కడ పేర్చేయాలన్నమాట. తర్వాత బియ్యం అయితే వేసుకోవాలి. తర్వాత ఈ నీళ్ళు ఉడకపెట్టిన నీళ్ళు చికెన్ నీళ్ళని దీంట్లో పోసేసి బియ్యం అనేది పొయ్యి మీద పెట్టేయాలన్నమాట. ఇలా అయితే అన్నం అయిపోతుంది అనమాట. తర్వాత వీటిని ఇట్లా గుమ్మరిచ్చేసి కోయటోళ్ళకి ఇచ్చేది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి.